బండి షెడ్డు పోతుంది, మనం ఇంటికి పోదాం. అంటే
పారు ముగ్గురు దేవదాసులు, ఒక లైలా ముగ్గురు.
ఇంటికి వెళ్దాం, దగ్గరనే ఉంది. వెళ్ళి కొంచెం
ముద్దులాట ముద్దులాట ఇద్దరాడే ముద్దులాట.
అది నా బాధ కొంచెం అర్థం చేసుకోరు మీరు.
నీ బాధ నేను అర్థం చేసుకునే అవసరం లేదు, నన్ను వదిలే.
నీ జంక్షన్ లో నా ఫంక్షన్ పెడితే పిల్లో గోల పెడతావే తల్లో.
ఇంటికి వెళ్దాం అలా ఇలా మాట్లాడుతున్నారు ఏంటి?
బండికి ట్రబుల్ వచ్చింది, ఓకేనా? షెడ్డుకి తీసుకెళ్తారు, ఓకేనా?
నేను బండి చూడమంటే ఇంటికి రా పడుకుందాం ఏవేవో మీరు అలా.
పడుకుందామా? నేను పడు
మాసు డాన్సు చేసేద్దాం రావే రావే రత్తాలు.
మన ఇల్లు ఎక్కడుంది సార్? మన ఇల్లు ఎక్కడుంది?
అరే సరే అండి, మా ఇల్లు
మీ ఇల్లు
తిరిగే దిమ్మ తిరిగే దుమ్ము దుమ్ముగా దిమ్మ తిరిగే.
ఏమైనా చేసుకుందాం అంటే ఏంటి?
తప్పుగా ఏమన్నా మాట్లాడానా?
మీ ఎవరు? మీతో నేను ఎందుకు రావాలి? మీరెవరు నాకు తెలుసా? ఆబు, నువ్వు హెల్ప్ చేయొద్దు సరేనా? నేను పోతా.
మాసు డాన్సు చేసేద్దాం రావే రావే రత్తాలు.
ఎవరో నీకెందుకు అవసరమా?
తిరిగే దిమ్మ తిరిగే దుమ్ము దుమ్ముగా దిమ్మ తిరిగే.
షబ్బా, ఏంటి స్కూటీ ఇప్పుడే పాడవ్వాలా? చిరాకు వస్తుంది అబ్బా, ఇప్పుడే ఎందుకు ఇది టైం అవుతుంది? ఎవరైనా వస్తున్నారా? బా, ఎవరు రావట్లేదు. హలో, ఎక్స్క్యూజ్ మీ, హలో, కొంచెం నా బండి స్టార్ట్ అవ్వట్లేదు, ఏమైందో కొంచెం చూస్తారా?
ఏమైందండి? బండి స్టార్ట్ అవ్వట్లేదా?
అవును
ఏమైంది?
నీ జంక్షన్ లో నా ఫంక్షన్ పెడితే పిల్లో గోల పెడతావే తల్లో.
చెక్ చేశారా?
చేసా, స్టార్ట్ అవ్వట్లా.
ఏమైంది? స్టార్ట్ అవ్వట్లేదండి.
అవును,
చూద్దాం ఆగండి ఒకసారి. అవును, స్టార్ట్ అవ్వట్లేదు. ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను అమ్మవారిపేట నుంచి వస్తున్నా.
అమీర్పేట నుంచి వస్తున్నారా?
స్టార్ట్ అవ్వట్లా అందుకని
ఓకే ఓకే, చూ చెప్దాం చూద్దాం చూద్దాం ఒక్క నిమిషం ఆగండి. హలో, అరే నేను ఇక్కడ లొకేషన్ దగ్గర ఉన్నా, మన గల్లీ ఉంది కదా, అక్కడ ఒక బండి ఆగిపోయింది, జర మెకానిక్ షెడ్ దగ్గర తీసుకోవాలి, ఒకసారి తొందరగా వస్తారా? సరే సరే, మా వాళ్ళని పిలిచాను, మెకానిక్ షెడ్కి తీసుకెళ్తారంట, అది కొంచెం ట్రబుల్ ప్రాబ్లం ఉన్నట్టుంది.
కొంచెం లేట్ అవుతుందా?
సరే అప్పటిదాకా మా మా ఇంటికి వెళ్దాం, దగ్గరనే ఉంది.
అయ్యో నాకు టైం అవుతుంది, నేను అర్జె
వెళ్ళి కొంచెం
ముద్దులాట ముద్దులాట ఇద్దరాడే ముద్దులాట.
ఫ్రెష్ అవ్వండి, ఫ్రెష్ అయిన తర్వాత ఏమైనా తిన్న తర్వాత మళ్ళీ షెడ్ దగ్గరికి వెళ్ళి బండి తీసుకొని వెళ్దాం.
అదే అది అయ్యయ్యో ఏంటి వచ్చారు బండి చూడమంటే ఇంటికి వెళ్దాం అలా ఇలా మాట్లాడుతున్నారు ఏంటి?
తప్పేముందండి? నేను ఏమన్నా ఇప్పుడు మా వాళ్ళకి ఫోన్ చేశాను, వస్తారు, బండి తీసుకెళ్ళి షెడ్లో పెడతారు, వాళ్ళు రిపేర్ అయ్యే లోపు మనం అక్కడ రిపేర్ చేసుకుందాం.
హలో సార్,
అంటే రిపేర్ కాదు అంటే పోయి రా- మీరు ఫ్రెష్గా అండి టిఫిన్ చేసి వద్దాం అని చెప్తున్నాను అంతే.
సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నే ఒక్క నిమిషం సార్.
షెడ్ పోదాం, షెడ్ తెరుస్తారు, బండి తీసుకొని వెళ్ళిపోండి అంతే.
నేను బండి రిపేర్ అయింది, స్టార్ట్ అవ్వట్లేదు అని చెప్తే మీరు ఏదేదో మాట్లాడుతున్నారు. మీ ఇంటికి రమ్మంటారు, అదంటారు, ఇదంటారు. ఏంటి సార్ అసలు ఏం మాట్లాడ ఒకసారి ఇది స్టార్ట్ అవుతుందా లేదా చూడు, లేదంటే నేను వేరే అబ్బాయిని చూసు.
అట్లా కాదండి, ఇప్పుడు నేను మాట్లాడినా తప్పు. అదే చెప్తున్నా, బండికి బండికి ట్రబుల్ వచ్చింది, ఓకేనా? షెడ్కి తీసుకెళ్తారు, ఓకేనా? రిపేర్ చేస్తారు. అప్పుడు లోపు మన ఇంటికి పోయేసి చక్కగా ఏదో ఒకటి అంటే
నేను మీ ఇంటికి ఎందుకు వస్తాను సార్? ఏదో ఒకటి నేనెందుకు చేస్తాను సార్?
అంటే ఇప్పుడు సడన్గా ఎక్కడికి పోతారు చెప్పండి? ఇప్పుడు ఇప్పుడు గల్లీ చూస్తే ఆటో లేవు, ఏం లేదు.
పోపోతే ఆటోకో దేనికో పోతా అంతేగా.
ఇప్పుడు సడన్
ఆటోకి దేనికో పోతా, మీ ఇంటికి ఎందుకు వస్తాను నేను?
ఇప్పుడు ఆటోలు వస్తలేవు కదా, మీరు పక్కనే ఉంది కదా మా ఇల్లు.
వస్తే పోతా, వస్తే పోతా.
ఇప్పుడు ఆటో అంటే కూడా ఇప్పుడు ఇక్కడ నుంచి మీరు చెప్పిన మీ ఇంటి దాకా అంటే కనీసం రెండు మూడు వందలు పైననే అవుతుంది. అప్పటిదాకా ఎందుకు చెప్పండి? ఇక
అసలు హలో హలో, మీరు బండి రిపేర్ చూడడానికి వచ్చారా, నాతో పులిహోర కలపడానికి వచ్చారా?
మీకు అలా అనిపిస్తుందా?
మరి అలాగే ఉంది నువ్వు మాట్లాడేది. నేను బండి చూడమంటే ఇంటికి రా పడుకుందాం ఏవేవో మీరు అలాగే
పడుకుందామా? నేను
మాసు డాన్సు చేసేద్దాం రావే రావే రత్తాలు.
మాట్ మీరు అలాగే మాట్లాడుతున్నారు
పడుకున్నాను ఎప్పుడు అన్నానండి? మీరు మీరు ఇంటెన్షన్తో మాట్లాడుతున్నారా? నేను అసలు ఏం మాట్లాడినా మీరేం మాట్లాడుతున్నారు?
సార్.
నేను మీతోనే కలుపుతున్నానా? మీరు నాతో నాకే అర్థమవుతలేదు.
మీరు మీరు అలాగే మాట్లాడుతున్నారు. మీరు బండి చూడమంటే ఏదో పాపానికి
నేనేం చెప్పాను? అది ఒక్క నిమిషం ఆగండి. నేనేం చెప్పాను? చెప్పేది వినండి కొంచెం.
చెప్పండి.
చెప్పేది విన్నారు, ఓ పడిపోతా ఉంటారు.
అయ్యో ఎందుకలా మీద మీద కొరుకుతున్నావు?
అంటే కొంచెం నాకు షార్ట్ షార్ట్ టెంపర్ ఎక్కువ. చెప్పేది వినండి. బండి నేను ఏమన్నా అంటే బండి షెడ్ పోతుంది, మనం ఇంటికి పోదాం అంటే
ఒక పారు ముగ్గురు దేవదాసులు, ఒక లైలా ముగ్గురు.
మనం ఇంటికి పోదాం అంటే జస్ట్ ఇంటికి వేసి అప్పటిదాకా ఫ్రెష్ అప్ కాండి, అవి మన తినేసి.
నేను మీ ఇంటికి ఎందుకు వస్తాను, నేను మీ ఇంటి దగ్గర ఎందుకు ఫ్రెష్ అప్ అవుతాను చెప్పు ఒకసారి.
రీజన్ అయితే ఉంది కదండి. ఇప్పుడు బండి ఖరాబ్ అయింది, మీరు రోడ్లో ఉన్నారు, నేను వచ్చాను, హెల్ప్ చేస్తున్నాను.
నాకేం నాకు బండి హెల్ప్ చేస్తే
ఆ హెల్ప్ పరంగా ఏదో అదే అండి హెల్ప్ చేద్దామని చూస్తున్నాను. మీరేమో మన మీరు నన్ను అనుమానిస్తున్నారు కదా.
బండి హెల్ప్ చేస్తే చేయి, లేదా అబ్బా నేను నేను ఎందుకు అనుమానిస్తాను? నువ్వేమైనా పక్కింటాడో పొరుగింటాడో నీతో అనుమానించడానికి?
ఆ, మరి నేను ఏం చెప్పాను? అదే అండి, నేను అట్లా కాదండి. ఇప్పుడు నేను ఏం చెప్పాను? నేను చెప్పిన దాంట్లో తప్పేమైనా ఉందా అసలు? ఇప్పుడు మన ఇంటికి వెళ్ళి
ఎందుకు లేదు? మన ఇల్లు ఎక్కడుంది సార్? మన ఇల్లు ఎక్కడుంది?
అదే సరే అండి, మా ఇల్లు
మీ ఇల్లు,
తిరిగే దిమ్మ తిరిగే దుమ్ము దుమ్ముగా దిమ్మ తిరిగే.
మా ఇల్లు ఓకే, మా ఇంటికి వెళ్ళి ఏమన్నా తిందామా అన్నాను తప్ప పోయి ఏమన్నా చేసుకున్నామో లేకపోతే అట్లాంటి తప్పు ఏమైనా మాట్లాడానా మీతోని?
మీ ఇల్లు. ఏంటి ఏంటి ఏమైనా చేసుకుందామంటే ఏంటి?
తప్పుగా ఏమైనా మాట్లాడానా?
తప్పుగానే మాట్లాడుతున్నారుకా?
నేను ఏమంటున్నా, పోయి ఏం చేసుకుందామని చెప్పలేక జస్ట్ పోయేసి ఫ్రెష్ అప్ అయ్యొద్దామని చెప్పాను. దానికే మీరు అంతగానం రైజ్ అయిపోతున్నారండి.
నేను ఫ్రెష్ మీ ఇంటికి వచ్చి నేను ఫ్రెష్ అప్ ఎందుకు అవుతా? నా బండి రిపేర్.
అంతేలేండి, అసలు సమాజంలో అసలు అమ్మాయిలకి హెల్ప్ చేయడం మా తప్పండి అసలు.
అబ్బా నువ్వు చేసే హెల్ప్ ఎలా ఉంది తెలుసా?
ఆ,
తోరా అన్నట్టుంది.
నాతో రా చెప్పండి, తప్పుగా ఏం ఎవ్వరు మాట్లాడట్లేదు.
మీరు తప్పు తప్పుగా మాట్లాడుతున్నారు.
ఏదో అమ్మాయి రోడ్డు మీద ఉంది కదా పిలిచింది, హెల్ప్ చేద్దాం.
అమ్మాయికి హెల్ప్ చేయడం అంటే బండిలో హెల్ప్ చేయాలి.
నేను కూడా అదే చెప్తాను, బండికి హెల్ప్ ఏమన్నా రిపేర్ చేయమంటారా చెప్పండి ఏమన్నా?
ఇంటికి రా, హెల్ప్ చేస్తే చేయండి, లేదంటే మానేయండి. నీకు రాదంటే ఇవన్నీ ఎందుకు కలుపుతున్నావు నువ్వు?
నాకు రాదు కాబట్టి కలుపుతున్నా, అంటే కలుపుతున్నా అంటే కలుపుతున్నా కాదు, సారీ, నాకు రాదు కాబట్టి వేరే టౌన్కి ఇస్తున్నా.
రాదుగా వదిలేసా, నేను ఆటో చూసుకొని పోతాను నేను.
మా వాళ్ళు వస్తారు, ఐదు నిమిష ఒక పది నిమిషాలలో వస్తారు, తీసుకుపోతారు.
వద్దు, నాకేం అవసరం, నేను పోతా మా ఇంటికి.
అప్పటిదాకా మనం అట్లా పోయేసి వద్దామని చెప్తున్నా.
ఇక్కడి నుంచి నడుచుకొనైనా పోయి అక్కడికి పోయి ఆటో ఎక్కుతా, కానీ నీ ఇంటికి మాత్రం నేను రాను.
అరే ఐదు నిమిషాలలో ఇట్లా పోను, నడుచుకుంటా ఇరవై కిలోమీటర్లు, ఇరవై కిలోమీటర్లు నడుచుకుంటా పోతారా అండి ఎక్కడైనా?
అవును, మీ ఇంటికి నేను ఎందుకు రావాలి? నువ్వేమన్నా నాకు తెలుసా? ఎక్కడ పోయి ఆటో ఎక్కుతాను అబ్బా. మీ ఎవరు? మీతో నేను ఎందుకు రావాలి? మీరెవరో నాకు తెలుసా?
నేను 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 ఎవరు అన్నప్పుడు నన్ను ఎందుకు పిలిచారండి?
ఏ ఎందుకు మీద మీద కురుకుతున్నావు? ఎందుకు అసలు? ఎందుకు నువ్వు మీద మీదకి ఎందుకు కురుకుతున్నావు?
నేను ముందే చెప్పాను, నాకు అసలే షార్ట్ టెంపర్ అని చెప్పాను. మీరు అనవసరంగా నన్ను నా మాన నన్ను పోతున్నావు నీ పిలిచి చూడు అని చెప్పి చూసిన తర్వాతకి ఏదో అమ్మాయి ఉంది కదా అని చెప్పి తీసుకెళ్ళి కొంచెం అట్లా అంటే అట్లా అంటే అట్లా కాదు, మీరు అనుకున్నట్టు కాదండి బాబు,
ఏ హలో హలో, వా, ఏంటి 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 ఒర్రుతున్నావు ఏంటి? ఓకేనే? ఆ
మీరు అంటున్నట్టు కాదండి. సారీ, నేను అన్ అంటే మీరు అనుకుంటున్నట్టు కాదు, ఇది వేరే, ఇది వేరే అంటే అది వేరే.
బాబు నువ్వు హెల్ప్ చేయొద్దు సరేనా? నేను పోతా.
మాసుడాన్సు చేసేద్దాం రావే రావే రత్తాలు.
ఎవరైనా వస్తే అడిగి హెల్ప్ ఎవరైనా అడుగుతా, మళ్ళీ రిపేర్ చేస్తే చేస్తా, లేదా నడిచి ఆటో పోతా.
ఎట్లా పోతారు? నడుచుకుంటా.
నీ హెల్ప్ నాకేం వద్దు సరేనా?
ఒకసారి అండి, ఇవన్నీ కాదు, ఒక ఫ్రెండ్గా అనుకొని రండి
నువ్వు నాకు ఫ్రెండ్ ఏంటి? నేనేమైనా ఎందుకు అనుకోవాలి?
అనుకోండి.
సరే, ఇంకా మీ హెల్ప్ నాకేం వద్దు.
హెల్ప్ కాదండి, చూడండి ఎంత అందంగా ఉన్నారు, ఆ నవ్వు స్మైల్ చూడండి.
రిటర్న్. అబ్బా ఎందుకబ్బా నన్ను ఇలా?
ఇప్పుడు నేను నేనంటే మంచోని కాబట్టి ఇంత అందమైన అమ్మాయిని రోడ్డు మీద ఎందుకు వదిలిపెట్టడం అని చెప్పేసి మా ఇంటికి తీసుకో ఏదో నాకు వచ్చిన హెల్ప్ చేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు నా నేను కాకుండా సపోజ్ నేను కాబట్టి ఇంతసేపు మాట్లాడుతున్నా మీతో, అదే నేను కాకుండా సపోజ్ ఎవడైనా ఎవడైనా వచ్చి చూసి తీసుకో, ఇప్పుడు ఇంత అందంగా ఉంది అమ్మాయి, అమ్మాయిని ఏమైనా చేద్దామని చెప్పేసి తీసుకోపోతే మీ పరిస్థితి ఏంటి?
హలో హలో, నాకేం పరిస్థితులు ఏం లేవు, నేను ఎలా వెళ్ళాలో నాకు తెలుసు. నీ సోద ఆపితే నేను వెళ్ళిపోతా, నీ హెల్ప్ ఏం నాకు అవసరంలా సరేనా?
ఏంటండి అలా ఉంటారు?
తిరిగి వచ్చి ఎందుకయ్యా నా దిమాగ్ ఖరాబ్ చేస్తావు అసలు?
దిమాగ్ ఖరాబ్ కాదండి, ఇప్పుడు ఏంటంటే
ఎందుకు సతాయిస్తున్నావు? నీకు హెల్ప్ చేయమని అడిగితే ఎందుకు సతాయిస్తున్నావు నువ్వు?
అట్లా నా ఇంటెన్షన్ ఏందో మీకు అర్థం కావట్లా.
నీకు నాకు ఎందుకు అర్థం అవ్వాలి?
నా ఇంటెన్
నువ్వెవరు? నాకు ఎందుకు అర్థం అవ్వాలి?
అంటే ఫస్ట్ నా ఇంటెన్షన్ అర్థం చేసుకోండి.
నా ఎందుకు అసలు అర్థం చేసుకోవాలి చెప్పు? ఎందుకు అర్థం చేసుకోవాలి?
ఏంటి ఎవరు ఫోన్ చేస్తున్నారు ఏంటి?
ఎవరో నీకెందుకు అవసరమా?
బాయ్
దిమ్మ తిరిగే దిమ్మ తిరిగే దుమ్ము దుమ్ముగా దిమ్మ తిరిగే.
ఫ్రెండా?
నా ఇష్టం, బాయ్ ఫ్రెండ్ అవ్వచ్చు, నా అమ్మ కూడా అవ్వచ్చు, నీకేమైనా ప్రాబ్లమా?
బాయ్ ఫ్రెండ్ పర్లేదు, నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నా పర్లేదు, బెస్టీ ఉన్నా పర్లేదు, మీకు ఎవరున్నా కూడా నాకు పర్లేదు.
నీకెందుకు పర్లేదు? సో నీకేంటి?
నాకెందుకు పర్లేదు అంటే అది ముందు ముందు మీకే అర్థమవుతుంది.
అర్థమవుతుంది కదా. సరే ఇంకా నాతో వదిలేసి, నిన్ను హెల్ప్ చేయమని అడిగాను చూడు, సో క్షమించు, వెళ్ళిపోతున్నా.
లేదు లేదండి, ఒక్క నిమిషం ఆగండి.
ఏంటి
ఇప్పుడు ఎలాగో కలిసారు కాబట్టి ఫ్రెండ్షిప్ చేసుకుందాం, తర్వాత అదే ఇట్లా పరిచయం అయింది కాబట్టి ఫ్రెండ్షిప్ చేసుకుందాం, తర్వాత తర్వాత
నీతో నేను ఎందుకు ఫ్రెండ్షిప్ చేస్తాను? నాకేం అవసరంలా నీతో ఫ్రెండ్షిప్, ఏం నాకేం అవసరంలా సరేనా?
ఇదే ఫైనలా?
బ్యాక్ తిరిగి నాకేం అవసరంలా.
ఫైనలా? ఎందుకండి అట్లా చేస్తారు? ఇంత అందమైన అమ్మాయి ఇప్పుడు మిస్ అయితే మళ్ళీ అంటే అట్లా అని కాదు, మీరు వేరే విధంగా అనుకోకండి.
ఓయ్
ఇంత మంచి ఫ్రెండ్ని ఇప్పుడు మిస్ అయితే మళ్ళీ ఎట్లా అని చెప్పేసి నా బాధ నాది, నా బాధ కొంచెం అర్థం చేసుకోరు మీరు.
నీ బాధ నేను అర్థం చేసుకునే అవసరం లేదు, నన్ను వదిలే.
నీ జంక్షన్ లో నా ఫంక్షన్ పెడితే పిల్లో గోళ్ళ పెడతావే తల్లో.
అండి, నేను వెళ్తాను, సరేనా? నేను వెళ్తా.
నన్ను గెలికారు చూసారా? అప్పుడే అప్పుడే నేను ఫిక్స్ అయ్యాను.
నేను ఆటోకి ఏదైనా వెళ్ళండి, మీరు వెళ్ళండి ఫస్ట్ వెళ్ళండి.
నేను నన్ను గెలికారు కదా, అప్పుడే ఫిక్స్ అయ్యానండి.
నాకు మీరు హెల్ప్ చేయొద్దు, పొండి. నేను వెళ్ళిపోతా, ఎలా ఎలా తోసుకుని వెళ్తా. నేను హెల్ప్ ఆటో ఎక్కి వెళ్ళిపోతా, పొండి పొండి సార్, పొండి, వెళ్ళండి సార్, వెళ్ళిపో.
అంతే అంటారు, అంతే.